ఆ యథ అందాలను అలా చూపిస్తేనే అట్రాక్ట్ అవుతారు. ఇప్పుడు ఈ రోజున ఇంత బిజినెస్ జరిగిందంటే ఎలా అనుకున్నారు మీరు? ఎలా అనుకుంటున్నారు మీరు? డైలీ పచ్చడి కలిపేటప్పుడు కథ అంతా చూపిస్తుంది లోపల ఆవకాయ బద్ద. వీళ్ళు ఆల్రెడీ జిమ్లో చాలా కష్టపడుతున్నారు అనమాట. ఆ యథ అందాలను చూపించుకుంటూ ఆ నాయనే నాన్నే అన్వేష్ అనే అన్నయ్య సపోర్ట్ తీసుకుంటూ, అంతేనా?
అలా చిన్న అమ్మాయి
కానీ ఇప్పుడు జిమ్లో చాలా
అంటే చిట్టి పికిల్స్ అని బంద్ చేశారు, ఇప్పుడు కొత్త పేరుతో మళ్ళీ వస్తున్నారు కదా, సో ఎలా ఉండబోతుంది వాళ్ళ బిజినెస్?
అదే రమ్
అంటే రేట్లు పెట్టి కొంటారు ఎవరైనా?
చిట్టి పికిల్స్ మొన్నటిదాకా పెద్ద విధ్వంసమే నడిచింది ఈ చిట్టి పికిల్స్ మీద.
ఆ,
వీళ్ళ ముగ్గురు అక్క చెల్లెలు భూత పురాణం విన్నాము, వాళ్ళ క్యారెక్టర్ ఏంటో అందరికీ అర్థమైంది.
ఆ, ఆ.
మళ్ళీ కొత్త బిజినెస్తో ఇంకో అవతారం ఎత్తారన్నమాట. ఈ అవతారం కూడా సక్సెస్ఫుల్గా రన్ చేస్తారని నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ జిమ్లో చాలా కష్టపడుతున్నారు అనమాట. ఆ యథ అందాలను చూపించుకుంటూ ఆ నాయనే నాన్నే అన్వేష్ అనే అన్నయ్య సపోర్ట్ తీసుకుంటూ మళ్ళీ కొత్త బిజినెస్ స్టార్ట్ చేశారు. ఈసారి ఏంటంటే అన్నయ్య ఏం బిజినెస్ పెట్టను అని అడిగిందంట చెల్లి ఫోన్ చేసి, అమ్మ ఈసారి రమ్య ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ పెట్టమ్మా, ఇంటర్నేషనల్లో నేను ఉంటాను కాబట్టి నేను ఏదైనా సరే నేను చూసుకుంటాను, మొత్తం అరౌండ్ వరల్డ్ని షేక్ చేద్దాం మనం, ఇక్కడ ఇక్కడ కాదు నువ్వు అక్కడ ఒక ఇండియాకే పరిమితం కాదు, నువ్వు నాతో ఉన్నావంటే నాతో ఉన్నావంటే ఈసారి మొత్తం ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ మొత్తం all over branches all over countries అమ్మా అని చెప్పాడని.
ఈసారన్నా కొంటారా? పచ్చళ్ళు అంత పెట్టి రేట్లు మళ్ళా కొంటారా ఈసారన్నా?
లేదు పచ్చలు కాదు ఈసారి exports and imports only foreign.
only foreign
నావేనేషన్ అక్కడ చేస్తాడు, వీళ్ళకి సలహాలు ఇస్తాడు ఏం చేయాలో అర్థమైందా. మీరు ముందు ఫిట్నెస్ పెంచండి అమ్మా, ఫిట్నెస్ తగ్గిందనుకో మన బిజినెస్ తగ్గిపోతుంది.
పచ్చళ్ళు చేయడానికి ఎందుకండి జిమ్కి ఎందుకు వెళ్ళాలి, ఎక్సర్సైజులు ఎందుకు చేయాలి?
అయ్యో భలే ఉన్నావులే నువ్వు, పచ్చడి ముక్కలాగా ఉంటేనే అమ్మాయి నువ్వు పచ్చడి కొంటావు, లేకపోతే ఎందుకు కొంటావు నువ్వు? నువ్వు భలే ఉన్నావులే. ఆ యథ అందాలను అలా చూపిస్తేనే అట్రాక్ట్ అవుతారు. ఇప్పుడు ఈ రోజున ఇంత బిజినెస్ జరిగిందంటే ఎలా అనుకున్నారు మీరు? ఎలా అనుకుంటున్నారు మీరు? డైలీ పచ్చడి కలిపేటప్పుడు కథ అంతా చూపిస్తుంది లోపల ఆవకాయ బద్ద. ఆ ఆవకాయ బద్ద చూసినప్పుడల్లా ఇంకో బాటిల్ ఎక్స్ట్రా కొంటున్నాడు వీడు. ఈ రోజున కోట్లు సంపాదించేశారు.
ఇప్పుడు alekhya pickles బిగ్ బాస్ కూడా రాబోతున్నారంట కదా ఈ సీజన్లో.
వస్తారు ఇలాంటి వాళ్ళని నాగార్జున గారు బాగా సపోర్ట్ చేస్తారు కాబట్టి ఖచ్చితంగా వస్తారు. ఈసారి లోపల కూడా లోపల కూడా ఏంటి
సార్ నాగార్జున కాదంట కదా, బాలయ్య అంట కదన్న, బాలయ్య బాలయ్య అంట కదా.
బాలయ్య బాలయ్య అంటున్నారు.
జై బాలయ్య. బాలయ్య అయితే ఇలా ఆటలు సాగు, మరి నాగార్జున గారు అయితే సాగుతాయి.
ఆ, ఆ,
బాలయ్య ఊరుకోడు, ఇలాంటివి ఎంకరేజ్ చేయడు.
ఆ, ఆ,
ఆడపిల్లలు అంటే చాలా రెస్పెక్ట్ ఆయనకి. కాబట్టి ఈ అలేఖ్య పిచ్చి చిట్టి పికిల్స్ అనే వ్యక్తులు వీళ్ళు ఎవరైతే లోపలికి వెళ్ళారో మొత్తం సర్వనాశనం చేస్తారు. వీళ్ళు బిగ్ బాస్ సీజన్ నైన్ని సర్వనాశనం చేస్తానికి రెడీగా ఉన్నారనమాట.
ఆ.
వీళ్ళు లోపలికి వెళ్తే
నెక్స్ట్ రాబోయేది వ్యాపారం టూ పాయింట్ ఓనా, ఎక్స్పోజింగ్ టూ పాయింట్ ఓనా?
exposing two point O exports and imports non వేసిన ట్యాగ్ లైన్
చాలా మందికి డౌట్ ఉంది.
అంటే సీరియస్గా మాట్లాడదాం, పాపం వాళ్ళు అంత ఎమోషనల్గా కూడా హాస్పిటల్లో వీడియోలు పెడుతున్నారు కదా, మమ్మల్ని వదిలేయండి, ట్రోల్ చేయకండి అనేసి అంత ఎమోషనల్గా చెప్ప, అందులో నిజముందంటారా?
వద్దులే డ్రామా బ్రో, డ్రామా బ్రో. లేదు లేదు అదంతా డ్రామా. ఏంటంటే ఓకే ఆడపిల్లగా మనం గౌరవించాలి కాబట్టి ఆపేసాం, మనం ఇంకా విలువలు బాధ్యతలు తెలిసిన వాళ్ళం కాబట్టి. వాళ్ళ మట్టికి చాలా బాధ్యతారహితంగా చాలా చండాలంగా మాట్లాడారు. వాళ్ళ మాటలను బట్టి మీరేమంటారో, ఎంత అసభ్యకంగా మాట్లాడారు కస్టమర్తో, దాన్ని బట్టి నేనేమంటానంటే వీళ్ళని అదే అయ్యో పాపం అని జాలిపడ్డానికి అక్కడ ఆక్సిజన్ సిలిండర్ ఏమి లేదు.
ఉమ్.
అర్థమైందా? మా అక్కకి మా చెల్లికి వెంటిలేటర్ మీద పెట్టారు, ఆక్సిజన్ అందట్లేదు, పెద్ద సీన్ క్రియేట్ చేశారు. ఎందుకంటే ఈ ట్రోలర్స్ నుంచి తప్పించుకోవడానికి అంతే. సర్లే పాపంలే అని మనం ఎలాగా
మరి ఇప్పుడు ఆడపిల్లలు ఎలా బతకాలంటారు? ఇంత పేరు వచ్చేసింది, ఇంకెట్లా కూడా బతకాలి, నాన్న కూడా లేరు, మరి ఎలా అంటే మీరు?
అందుకే ఆపేశారు. నాన్న లేడు అన్నావు చూడు నువ్వు, అందుకనే ఆపేశారు.
ఆ, ఆ,
పాపం అమ్మ నాన్న, అమ్మ ఉంది నాన్న లేడు, ఎందుకులే ముగ్గురు ఆడబిడ్డలో ఎవరు ఏ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు, మనకేమి ఫరక పడతా అన్నట్టుగా వదిలేశారు.
ఆ, ఆ.
ఫోన్లే అని పాపం జాలి తెలిసి వదిలేశారు. కానీ లేకపోతే ఈ సంవత్సరం వదిలేవాళ్ళు కదా. అలేఖ్య పిక్చర్
ఇప్పుడు వదులుతారా? ఇప్పుడైనా వదులుతారా? కుమార్ ఆంటీని వదలలేదు, ఏమైనా వదులుతారంటారా?
నాన్ వెజ్ నాన్ వెజ్ అన్న సపోర్ట్ ఉంటే మళ్ళీ రెగుతుంది ఇది పుండు.
ఆ.
ఆ అన్న సపోర్ట్ లేకపోతే ఇక్కడతో సర్దుమణుగుతారు. అర్థమైందా? అన్న రెచ్చగొట్టాడు అనుకో, అమ్మ చెల్లమ్మ నేను ఉన్నాను అన్నాడు అనుకో, మళ్ళీ ఇక్కడ చిచ్చు రెగుద్ది. కాబట్టి ఎవ అంటే ఇప్పుడు కస్టమర్తో బాధ్యత రహితంగా మాట్లాడకన్నా కొంచెం బాధ్యతగా మాట్లాడితే చాలా మంచిది.
అంటే ఇప్పుడు కస్టమర్స్ తోటి వీళ్ళు డైరెక్ట్ డీల్ చేయకుండా కాల్ సెంటర్ లాగా పెట్టించుకుంటామంటారు వీళ్ళు. అంటే వీళ్ళు డైరెక్ట్ కస్టమర్ తోటి మాట్లాడారంట ఇప్పటి నుంచి,
డైరెక్ట్
అంటే ఒక పర్సన్ పెట్టుకుంటారంట, టెలికాలర్ని పెట్టుకుంటారంట.
ఎంప్లాయీని పెట్టుకుంటారంట.
ఓకే,
ఏది మర్యాదగా మాట్లాడడం కోసం, పొలైట్గా మాట్లాడడం
ఓ బ్రోకర్ని పెట్టుకున్నా.
మిస్టేక్ జరగకుండా అనమాట.
కోసం,
ఆహాహా, ఈసారి బ్రోకర్ని పెట్టుకుంటారు అనమాట.
కమ్యూనికేషన్.
అదే అదే అంతే, బిజినెస్ మధ్యలో ఉండేవాడు బ్రోకరే అంటారు కదా బ్రో. ఆ బ్రోకర్ని పెట్టుకొని ఈసారి పచ్చళ్ళ వ్యాపారం బాగా విజయవంతంగా ముందుకు తీసుకెళ్తారనమాట. Okay, well and good. కానీ మీరు చిట్టి పికిల్స్ మట్టుకు వదలరన్నమాట. ఫైనల్గా ఇదే కదా మీరు ఇచ్చే ట్యాగ్ లైన్. కాబట్టి మీ ఇష్టం అది, మీ బిజినెస్ మీ ఇష్టం. కానీ కస్టమర్తో ఇలాగా నువ్వు పిల్లాన్ని పెంచలేవురా, నువ్వు అలాంటి వాడురా, నువ్వు ఇలాంటి వాడురా అని మట్టుకు మళ్ళీ వినపడొద్దు. వినపడిందండి ఈసారి రెండు సంవత్సరాలు ఉంటుంది మీ ట్రోలింగ్లో. <laughs> ఓకే.